పూర్ణిమ ప్రింట్స్ వారు స్పెషల్ ఎగ్జిబిషన్స్ తోటి నెల్లూరు, తిరుపతి, హైదరాబాద్లలో మీ ముందుకొస్తున్నారు. ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ నుంచి అన్ని రకాల డిజైనర్ శారీస్ అందుబాటులో ఉంటాయి. తిరుపతిలో మే 18, 19 తేదీలు Fortune Kensas, bus station road, opposite APSRTC. May 21, 22 తేదీలలో నెల్లూరులో టౌన్ హాల్, పొగగుట్ట. మే 25, 26 తేదీలలో హైదరాబాదులో Labels the popup space, Banjara Hills road number 1, opposite Taj Krishna. Purnima prints వారి స్పెషల్ ఎగ్జిబిషన్స్ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. పూర్ణిమ ప్రింట్స్, ప్రగతి నగర్, Madhapur.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. NAIRA Silks Kukatpally స్టోర్లో ఉన్నానండి. NAIRA Silks మనందరికీ కూడా పరిచయమే. NAIRA Silks ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు నన్నే అడిగారు, నేనే ఎక్కువ కంటిన్యూ అవుతూ ఇస్తూ వచ్చాను. వాళ్ళు వీవర్స్ ఇన్ని చీరలు మేము తెచ్చుకున్నాం కంచిపట్టువి, మేము ఒక మంచి ధరలో ఇస్తాం, మీరు చూడండి మేడం, క్వాలిటీ చూసిన తర్వాత మీ వాళ్ళే చెప్పండి అన్నారు. నేను అప్పుడు క్వాలిటీ చూడడం, ఎన్నో వీడియోలు తయారు చేసి మీకు ఇవ్వడం కూడా జరిగింది. మీరు కూడా అలాగే పర్చేజ్ చేశారు. ఇక నేను కూడా మా ఇంటి శుభకార్య నిమిత్తం తమ్ముడు గారు అమ్మాయి మ్యారేజ్ నేను అమెరికాకు వెళ్లే ముందు చేసి వెళ్ళాము. ఆ అమ్మాయికి పెళ్లి కూతురు కావాల్సిన అంటే బుట్టలో చీర అన్నీ కూడా అమ్మాయికి, నేను కట్టుకునే చీర అన్నీ కూడా నైరాలోనే పర్చేజ్ చేశాను. అయితే ఆ బిజీ వలన నేను మీకు చూపించలేకపోయాను అంతే. పట్టు చీర అనేది ఎప్పుడైనా సరే మనం కొంచెం మంచి క్వాలిటీగా ఫ్యాబ్రిక్ మంచిగా చూసుకునే తీసుకోవాలి, ఎందుకంటే లాంగ్ ఎక్కువ కాలం ఉంచుకుంటాం కదండి. వీడు వీవర్స్ ఫస్ట్ నాకు కనెక్ట్ అయింది కూడా ఏంటంటే, మేము తయారు చేస్తాం మేడం, మీరు ఒకసారి చూడండి ఫ్యాబ్రిక్స్, మీకు నచ్చితేనే మనం ముందుకెళ్దాం, నచ్చకపోతే మీరు మాకు షూట్ కూడా చేయొద్దు అన్నారు. నాకు నచ్చి వీళ్ళకి సపోర్ట్గా నేను ఎన్నో వీడియోస్ మీకు అందించాను, మీరు కూడా సపోర్ట్ చేశారు. ఇప్పుడు నైరా సిల్క్స్లో ఇంకొకటి ఏంటంటే మన ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టుతో పాటు ఫ్యాన్సీ శారీస్ అండి, ఎంత బాగున్నాయి అసలు. ఆర్గంజా, సాఫ్ట్ ఆర్గంజా, తర్వాత హ్యాండ్లూమ్ ఆర్గంజా వర్క్ తోటి ఉన్న శారీస్. ఇంకొకటి ఏంటంటే జైపూర్ పట్టు, అదెంత బాగుందో చీర, ఏదో పెద్ద రేట్ అనుకోకుండా జైపూర్ పట్టు మనకి వీళ్ళు ఇచ్చే 10% లెస్ చేసేస్తే 4800, 4600 ఆ రేంజ్లో వచ్చేస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. అలా చిన్న శారీస్ అంటే 5000 లోపల మంచి క్వాలిటీవి. ఆ తర్వాత పట్టుకు వచ్చేటప్పటికి ఉప్పాడు ఉంది, తర్వాత హ్యాండ్లూమ్ పట్టు ఉంది, బెనారస్ పట్టు ఉంది, ఇలా డిఫరెంట్ పట్టు శారీస్ అన్నీ కూడా వీళ్ళు లాంచ్ చేశారండి. సో మీరు ఒకసారి స్టోర్కి వస్తే ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టుతో పాటు డిఫరెంట్గా కోరుకునే పట్టు అది కూడా వీవర్స్ నుంచి వాళ్ళు తెప్పించడం జరుగుతుంది. అవన్నీ కూడా ఇక్కడ మీకు దొరుకుతాయి. మరి ఇప్పుడు NAIRA Silks నుంచి ఒకసారి పట్టు చీరలు చూసేద్దాం. నేను కూడా పట్టు చీరలు చూసి 6 నెలలు అవుతుంది వాళ్ళ దగ్గర. మరి ఒకసారి చూసి మీకు కూడా చెప్తాను, ఎందుకంటే ఆగస్టులో ముహూర్తాలు ఉన్నాయి కదండి, వారికి ఉపయోగపడాలి. అందుకోసమని నేను మళ్ళీ పట్టు స్టార్ట్ చేశాను. పట్టు చీరల విషయానికి వచ్చేటప్పటికి మనం రెగ్యులర్గా చేసే స్టోర్స్ కాకుండా ఎక్స్క్లూజివ్గా పట్టు అంటే నైరా వాళ్ళ దగ్గర నేను చాలా వీడియోలు చేశాను. సో మీరు చక్కగా చూసుకుని తీసుకోవచ్చు. మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. మీరు వీడియో కాల్ మీరు ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఓ క్లమ్జీగా ఉండే షాప్లా కాదు, ఎక్స్క్లూజివే ఉంటుంది కాబట్టి అవే వస్తాయి, వాటి కోసం వచ్చేవాళ్ళు ఉంటారు కాబట్టి రూమ్స్ ఉన్నాయి చక్కగా. మీకు ఎక్కడ పడితే మీరు ఆ రూమ్స్లో కూర్చుని ప్రశాంతంగా మీ పెళ్ళికి కావాల్సిన శారీస్ అన్నీ కూడా చూసుకోవచ్చు.
అవును.
అంతే కదమ్మా?
అవును.
అదండి. ఎందుకంటే నైరా సిల్క్స్ గురించి నాకు తెలుసు కాబట్టి ఇంకా అంత నేను లెంతీగా చెప్పాను. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు చూపించే పట్టు చీర ఎంత నుంచి ఎంత ఉందమ్మా?
మనకు 7000 నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
7000 నుంచి.
7000 నుంచి బుటీ స్టైల్లో వస్తుంది.
ఓకే.
కంచి బోర్డర్ వస్తుంది.
కంచి బోర్డర్.
ప్లెయిన్ బోర్డర్ కాకుండా కంచి బోర్డర్ వస్తుంది. ఒకసారి చూసేద్దాం మేడం.
సరే అమ్మా, 7 నుంచి స్టార్ట్ చేసుకుందాం.
అవును.
ఓకే. 7000 అంటే హాయిగా మనకి రిటర్న్ గిఫ్ట్స్కి బాగుంటాయి కదండి, మనం కూడా కట్టుకోవడానికి బాగుంటుంది.
ఇది చూడండి మేడం,
బాగుంది. సరే, ఓకే. ఒకసారి ఓపెన్ చేయండి.
ఇది కంచి ఉదయాక్షిని పట్టు మేడం.
అచ్చా అచ్చా.
ఇప్పుడు ట్రెండింగ్లో నడిచే పట్టు మేడం ఇది.
కంచి ఉదయాక్షిణి పట్టు.
ఉదయాక్షిని పట్టు. అవును.
కంచి చుట్టుపక్కల తయారవుతూ ఉంటాయండి. నేను కంచికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ వాళ్ళు చెప్పారు. ఇది ఒకటి, తర్వాత ఇంకో పట్టు కూడా ఉంది, కళాంజలి పట్టు.
అవును.
ఇలాంటివన్నీ కూడా కంచి చుట్టుపక్కల గ్రామాల్లో తయారవుతూ ఉంటాయి. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కంచి ఉదయాక్షిని పట్టు మేడం.
ఉదయాక్షిణి పట్టు.
అవును మేడం. మనకి ఇది బుటీ style, light weight madam.
Light weight.
Light weight వస్తుంది. మనకు బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ అంటే మనం కింది బార్డర్ తీసుకునేప్పటికి 10 ఇంచెస్ బార్డర్ వస్తుంది. పై బార్డర్ 5 ఇంచెస్ వస్తుంది మేడం.
ఓకే.
మనకు పళ్ళు తీసుకునేప్పటికి టిష్యూ పళ్ళు మేడం. టిష్యూ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకు బార్డర్ ఏ కలర్ ఇస్తారో బ్లౌజ్ కూడా సేమ్ కలర్తోనే వస్తుంది మేడం.
కంచి బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
యూనిక్ కలర్సే ఉంటాయి మేడం. ఆల్మోస్ట్ వీవర్ అనేది మనము బయట చూడకుండా అతని ఒపీనియన్తో నేస్తారు కాబట్టి యూనిక్ కలర్స్ వస్తుంది.
చాలా బాగుంది. యూనిక్ కలర్స్ ఉంటాయి.
చూద్దాం మేడం ఒకసారి కలర్ చాయిస్ ఉన్నాయి.
ఓకే.
మనం డిజైన్ కలర్ని బట్టి డిజైన్ కూడా మారుతుంది. ఒకటే డిజైన్లో దొరకదు కలర్ మనకు శారీస్.
ఓకే. అచ్చా,
చూద్దాం ఒకసారి కలర్స్.
సరే, తప్పకుండానమ్మా. ఇవి ఇప్పుడు మళ్ళీ మీకు హాఫ్ శారీస్లా బాగుంటాయండి. పెళ్ళిళ్ళలో ఏదో ఒక సందర్భం ఇప్పుడు పసుపు కొడతారు కదా, ఆ టైంలో వేసుకోవచ్చు. పెళ్లి కూతురు చేసినప్పుడు, లేకపోతే పెళ్లి కొడుకుని చేసినప్పుడు, లేకపోతే పెళ్లివారు వస్తున్నప్పుడు అలా కట్టుకోవడానికి చక్కగా మీకు ఈ బడ్జెట్లో సరిపోతాయి.
అవును.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 8999 రూపీస్.
అచ్చా అచ్చా, 8990 రూపీస్ ఉంది.
అవును మేడం. దీనిపైన 10% డిస్కౌంట్ ఉంటుంది.
అచ్చా, మా వాళ్ళందరికీ ఇస్తారు.
అవును.
ఓకే.
యాక్చువల్గా చెప్పాలంటే ఏంది మేడం, మనము కంచి పట్టు అనేది 10,000 బిలో ఉండే దానిపైన 10% డిస్కౌంట్ ఉంటుంది. 10,000 అబోవ్ ఉండే దానిపైన మనకు 25% ఆఫ్ ఉంటుంది.
ఓ, మంచి ఆఫర్ కదండి మరి.
అవును మేడం. అవును. విత్ ఏంటంటే యానివర్సరీ డే సంబంధంగా మనకు ఈ మంత్ మనకు 13 నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్ ఈ మంత్ లాస్ట్ వరకు కూడా 25% ఆఫ్ ఉంటుంది. విత్ గిఫ్ట్ శారీ ఉంటుంది 10,000 కొనే వాళ్ళకి.
ఓ బా,
ఒకసారి మీ చేతులతోనే చూపించండి.
నా చేత లాంచ్ చేస్తున్నారండి.
అవును.
ఎంత హ్యాపీ నాకు. ఇప్పుడు నేను కూడా క్లియర్గా మీకు చెప్తాను, 10,000 లోపు అయితే అది ఏముండదు. 10,000 లోపు మీరు ఏ పట్టు చీర తీసుకున్నా 10% డిస్కౌంట్. 10,000 దాటి మీరు 12,000 కొంటారా, 25,000 కొంటారా, 50,000 కొంటారా, మీ ఇష్టం. ఏ చీర తీసుకున్నా ఫ్లాట్ 25% నా తరపు నుంచి. ఇక ఆ తర్వాత 10,000 దాటి మీరు 1,00,000 రూపాయల లోపల ఏ ఒక్క చీరైనా కొనుక్కోండి. అంటే రెండు కొంటే రెండు చీరలు కాదు, ఇది ఒక్క చీరకు మాత్రమే ఏ ఖరీదైనా కొనుక్కోండి. ప్యూర్ మంగళగిరి పట్టు చీర ఫ్రీగా ఇస్తున్నారండి.
అవును మేడం, హ్యాండ్
ఎందుకంటే మనం వీళ్ళకి చేసిన సపోర్ట్గానే అనుకోండి. ఎందుకంటే ఇది కూడా మనకి వర్త్ దగ్గర దగ్గర 3,000 4,000 ఉండే వర్త్. సో ఈ శారీస్తో పాటు మళ్ళీ 25% డిస్కౌంట్ అంటే చాలా. ఎందుకంటే యానివర్సరీ స్పెషల్గా ఓన్లీ మన సబ్స్క్రైబర్ల వరకు మాత్రమే, ఇక మళ్ళీ ఎవరికి ఉండవు. nagasree diaries చూసామని చెప్పండి, మీకు చక్కగా 10,000 దాటి ఏ పట్టు చీర కొన్నా ప్యూర్ మంగళగిరి పట్టు వస్తుంది.
ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు.
ఇది నేనే లాంచ్ చేశాను, ఈ నెలాఖరు వరకు ఉంది. ఈ అవకాశాన్ని మీరు చక్కగా ఉపయోగించుకోండి.
దీంతో ఒకసారి కలర్స్ చూసేద్దాం మేడం.
ఇందులో కలెక్షన్కి వెళ్ళిపోదాం. ఇవన్నీ 10 లోపు వస్తాయండి మనకి.
అవును మేడం,
వీటి మీద మాకు 10% ఇస్తారు.
అవును మేడం, కలర్ కాంబినేషన్స్.
ఓకే, ఇది ఎంత బాగుందో చీర, చాలా బాగుందండి. మనం ఇలా గోల్డ్ జ్యువెలరీ వేసుకుని చక్కగా మన ఫంక్షన్ కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
అవును, ఇది మార్నింగే వీవర్ నుంచి వచ్చాయి మేడం కట్లు, ఇంకా దారాలు కూడా తీయలేదు మేడం.
ఇది ఇంకా అద్భుతంగా ఉంది చీర.
మీరు చూడండి, మంచి కలర్స్ మేడం, మంచి బుటీస్ కూడా.
ఇది కూడా చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్లో ఉన్నాయండి హాయిగా శారీస్ కూడా చాలా బాగున్నాయి.
అవును మేడం, ఈ కలర్స్
వావ్.
చూడండి, మంచి మెజంతా పింక్.
ఇంకా చాలా ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఎందుకంటే మనం ఈ వీడియోలో అన్ని రకాల ధరలు చూడాలనుకున్నాం కదా, వీడియో లెంత్ అవుతుంది. మళ్ళీ వీళ్ళ ఆఫర్స్ నేను చివరిలో కూడా మళ్ళీ చెప్తాను నేను. ఇవైతే 10,000 బిలోలో ఉంటాయి. వీటికి ఫ్రీ చీర రాదు సుమా. మీ బిల్లు 10,000 దాటితేనే మీకు మంగళగిరి పట్టు ఫ్రీ వస్తుంది నా తరపు నుంచి. ప్లస్ మళ్ళీ 25% డిస్కౌంట్ ఉంటుంది.
అవును మేడం, నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఓకే, నెక్స్ట్ వాటికి వెళ్దాం.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి కంచి కళాక్షేత్ర పట్టు మేడం.
కళాక్షేత్ర ఆల్మోస్ట్ అన్నీ తీసుకొచ్చినట్టున్నారుగా.
అవును మేడం, కంచి వచ్చేసాయి మేడం.
కళాక్షేత్రం బాగుందండి, గద్వాల చీరలా ఉంది, చాలా బాగుంది కళాక్షేత్రం.
అంటే మనకు చూడడానికి అలా ఫీలింగ్ కూడా అలానే ఉంటుంది మేడం. ఎందుకంటే మనకు గ్యాప్ బార్డర్ వచ్చింది కదా, డిజైన్ కూడా అలానే అనిపిస్తుంది. కానీ కంచి కళాక్షేత్ర ప్యూర్ హ్యాండ్ మేడ్ వస్తుంది ఇది కూడా.
ప్యూర్ హ్యాండ్ మేడ్ వస్తుంది.
అవును మేడం, దీంతో 3 డిజైన్స్ వస్తాయి మేడం. 3 డిజైన్స్ వస్తాయి, మనం ఒకసారి చూసేద్దాం. దీంతో కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
తప్పకుండా. అంటే ధర ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు?
ఇది కూడా ఆల్మోస్ట్ అంతే ఉంటుంది మేడం, 9,000 10,000 అంతే ఉంటుంది.
అంతే. చాలా బాగుంది. నన్ను అమెరికా నుంచి డాక్టర్ గారు అడిగారండి, ఆవిడ పేరు ఇక్కడ మెన్షన్ చేయడం బాగోదు. పొద్దున్నే మెసేజ్ చేశారు, గ్యాప్ బార్డర్లో పట్టుచీర కావాలన్నారు కదా మేడం, మీరు కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి 10,000 బిలోలో వస్తాయి. చిన్నగా మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
చాలా యూనిక్గా ఉంటుంది.
ఇందులో కలర్స్ ఎంత బాగుందో చీర.
అవును మేడం, చూడండి అన్నీ మనకు దీంతో కొద్దిగా డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి మేడం. ఇది డిజైన్స్ కూడా 3 డిజైన్స్ వస్తాయి దీంతో.
అచ్చా,
ఇలా ఇంకో డిజైన్ చెప్పాను కదా మేడం, ఇలా గ్యాప్ బోర్డర్లోనే ఈ డిజైన్ ఒకటి.
చాలా బాగుంది. ఓ, ఇది ఇంకా బాగుంది కదా.
అవును మేడం, కళాక్షేత్ర పట్టులోనే వస్తుంది, కంచి కళాక్షేత్ర పట్టులోనే వస్తుంది.
ఇది కూడా కళాక్షేత్ర పట్టు.
చాలా బాగుందండి.
ఇలా మేడం.
ఒకప్పుడు పట్టు చీర అంటే ఈ కలర్ కాంబినేషన్సే ఉండేవి.
మంచి మెరూన్ కాంబినేషన్. అవును మేడం.
ఏదేదో కలర్, పింక్ కలర్ ఎక్కువ కట్టేవాళ్ళం కాదు, మరీ ఎల్లో కట్టేవాళ్ళం కాదు, ఎక్కువగా కుంకుమ రంగు అనేదే కట్టేవాళ్ళం. ఇది కూడా చాలా బాగుంది.
ఓల్డ్ is gold అంటారు కదా మేడం, అలా థింక్ చేసి వీవింగ్ చేస్తాం మేడం.
అలా వచ్చింది, చాలా బాగుంది.
ఇది చూడండి, ఆరెంజ్ అండ్ పర్పుల్ కాంబినేషన్.
ఇది కూడా చాలా బాగుంది. ఇవి మీకు 10,000 బిలోలో వస్తాయండి.
అవును మేడం.
ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఉంది. చీరలు అయితే చాలా బాగున్నాయి.
పికాక్ మేడం. ఇంకో డిజైన్ ఇది కంచి కళాక్షేత్ర పట్టులోనే ఇంకో డిజైన్.
చాలా బాగుంది. ఇది కొంచెం మనకు నారాయణపేట చీరలా ఉంది.
అలా అనిపిస్తుంది మేడం డిజైన్.
కంచి పట్టులో నారాయణపేట డిజైన్ అండి, ఎంత బాగుందో చూస్తే అసలు నారాయణపేట చీరలానే ఉంది కదా.
మంచి డిజైన్. బార్డర్ అలానే ఫీలింగ్ వస్తుంది మేడం.
బార్డర్ చూస్తే నారాయణపేటే గుర్తుకొస్తుంది.
అవును.
చాలా బాగుంది. ఇందులో మనకి ఇంకా ఏమైనా కలర్స్ దొరుకుతాయి?
దీంతో కూడా 3 కలర్స్ వస్తాయి మేడం.
అచ్చా,
ఇట్లా మంచి purple combination, blue, navy blue.
అది కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఈ 10,000 లోపల మీరు ఏం పర్చేస్ చేసినా ఫ్లాట్ 10% డిస్కౌంట్.
10% ఆఫ్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం మేడం.
నెక్స్ట్ దాన్ని ఓకే,
కంచి.
అసలు సిసలు చీర ఫుల్ బ్రొకెట్ తోటి మనకు పట్టు చీర కావాలి అంటే ఇలా కనిపిస్తేనే కొంటామండి మనం.
అవును, బ్రోకెట్ టైప్. అవును మేడం.
ఎందుకంటే మనం పెట్టిన డబ్బులకి ఇంత జరీ కనిపించాలి.
అంటే అందరి ఫీలింగ్స్ ఇలానే ఉన్నాయి మేడం. అవును
బిగ్ బార్డర్ వచ్చింది కదా, చాలా
అవును మేడం. బిగ్ బోర్డర్, దీంతో మీడియం బోర్డర్స్ ఉంటాయి, బిగ్ బోర్డర్స్ ఉంటాయి మేడం. ఇది మనకు మీకు చూపిస్తున్నా జస్ట్ ఇది ఇలా మీడియం బోర్డర్స్ వస్తాయి, బిగ్ బోర్డర్స్ వస్తాయి.
అచ్చా,
దీంతో ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. దీంతోనే కలర్ స్పెషల్గా కలర్స్ అంటే దొరకవు. మన స్పెషల్ అంటేనే అది మేడం, వీవర్ స్పెషల్.
అది చీర ఒకటి తయారవుతుందండి అంతే. తర్వాత మళ్ళీ కావాలంటే ఇంకో డిజైన్లోకి మీరు వెళ్ళాలి.
అవును మేడం.
ఇవి ఎంతవరకు ఉంటాయి? ఇది కూడా ఓపెన్ చేసి పెట్టేసి
షాక్ అవుతారు మేడం మన స్టార్టింగ్ ఇది జస్ట్ 10,000.
జస్ట్ 10,000.
అవును మేడం.
దీని మీద ఇప్పుడు 10% ఇస్తారా లేకపోతే మంగళగిరి పట్టు చీర ఇస్తారా?
రెండు మేడం, రెండు వస్తాయి.
రెండు వస్తాయంటారా? ఓహో, అదృష్టం అండి, ఇది బాగుంది. 10,000లో మీరు కొనుక్కోండి, 10% డిస్కౌంట్తో పాటు మీకు ఈ మంగళగిరి పట్టు చీర ఫ్రీ వస్తుంది.
పట్టు సారీ.
యానివర్సరీ స్పెషల్ అండి, అంతే. వీళ్ళు స్టార్ట్ చేసి 1 year దాటింది కదా.
అలా కాదు మేడం, మీరు ఇప్పుడు ఇంకా మాట చెప్తే వేరే ఉంటుంది. ఈ శారీ వచ్చేసి 10,199, దీనిపైన 25% ఆఫ్ ఉంటుంది.
మర్చిపోయారు, 100 కూడా పెరిగింది కదా. 25% అంటే చాలా బాగా తగ్గుతుంది కదా.
అవును మేడం, 7,000 చేంజ్గా వచ్చేస్తుంది మనకు శారీ.
ఎంత బాగుందండి, చాలా బాగుంది. ఇంక ఇప్పుడు ఇది వస్తుందా మంగళగిరి పట్టు?
మంగళగిరి వచ్చేస్తుంది.
వారిని బంపర్ ఆఫర్ అండి, ఇలా కొనుక్కోండి చక్కగా. 2 చీరలు అవిరిపోతున్నాయి, చాలా బాగుంది, మంచి ఆఫర్. యానివర్సరీ స్పెషల్ అండి, అంతే. మళ్ళీ ఒక 15 రోజులు మాత్రమే ఉంది నెలాఖరు వరకే, ఇంకా తర్వాత లేదు.
అవును మేడం.
మీరు మరి ఈలోగానే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఏదైనా మన సబ్స్క్రైబర్లకి కలిసి వస్తుందంటేనే నేను వీడియో చేస్తాను, మీ అందరికీ తెలిసిన విషయమే.
కలర్ చాయిస్ చేద్దాం మేడం, చాలా డిజైన్స్ ఉన్నాయి దీంతో కూడా.
ఓకే,
ఈ సెల్ఫ్ కాంబినేషన్.
వీటి మీద ఉన్న ధరని బట్టి 25% డిస్కౌంట్ వచ్చి ప్లస్ మళ్ళీ మీకు మంగళగిరి పట్టు చీర కూడా ఫ్రీ వస్తుంది.
అవును,
ఇది కూడా బాగుంది.
కాంబినేషన్ చాలా ఉన్నాయి మేడం. అంటే జస్ట్ మనం వీడియో కోసమనే జస్ట్ కలర్ కాంబినేషన్.
అవునులే, మనం అన్నీ వేయలేం కాబట్టి మీరు రండి, ఇంకా ఎక్కువ కలర్స్ ఉన్నాయి, మీరు అలా కూడా చూసుకోవచ్చు.
అవును మేడం.
నెక్స్ట్ వెరైటీ
నెక్స్ట్ చూద్దాం.
ఇది కొంచెం హెవీకి వెళ్తున్నట్లున్నాను కదా.
అవును మేడం, కంచి వీవింగ్లోనే ఇది 4K weaving madam. 4K వీవింగ్లో వస్తుంది, అది 3K వీవింగ్లో వస్తుంది మనకు.
అచ్చా అచ్చా,
అందువల్ల మనకు ఫ్యాబ్రిక్ కూడా కొద్దిగా చేంజ్ అవుతుంది మేడం.
చేంజ్ అవుతుంది.
ఇలా స్టైల్లో ఫ్లవర్స్ వస్తాయి.
పైతానీ స్టైల్లో ఇచ్చారు వీవింగ్ కదా. బార్డర్ హైలైట్ చాలా బాగుంది.
ఆల్మోస్ట్ అన్ని కంచి బోర్డర్తోనే వస్తాయి మేడం.
బార్డర్ హైలైట్ అవుతుంది. మంచి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
మనకు కాంబినేషన్ అనేది మంచి మజంతా అంటే మనకు పర్పుల్, డార్క్ పర్పుల్కి మంచి మెరూన్ రెడ్ కాంబినేషన్.
red
కింది బోర్డర్ తీసుకునేప్పటికి మంచి మనకు అన్ని కంచి బోర్డర్స్ కాకుండా మంచి సర్కిల్లో డిజైన్ ఇచ్చాడు. ఈ సర్కిల్లో కూడా ఎలిఫెంట్ డిజైన్ విత్ మనకు డియర్ ఉంది, పికాక్ ఉంది, ఎలిఫెంట్ ఉంది.
ఇచ్చారు. అవును, అవును, చాలా బాగుంది, అందంగా వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుంది.
అవును, చాలా గ్రాండ్ ఉంటుంది మేడం బార్డర్.
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఈ సారీ?
దీంతో మనకు మీకు తెలిసిందే మేడం, మన కంచి వీవర్ అనేది మీకు ఫస్ట్ నుంచి పరిచయం ఉండేదే NAIRA Silks. మనకు స్టార్టింగ్ ఇది కూడా 12,000 నుంచి స్టార్ట్ అయ్యి 1,50,000 వరకు కూడా స్టార్ట్ అవుతుంది మేడం.
అచ్చా, ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అవుతాయి. అవును, అసలు మనకి పెళ్ళికి ఒక పట్టు చీర మంచిగా కావాలనుకుంటే ఇప్పుడు చూపించేవన్నీ కూడా 12,000 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 1 lakh వరకు చూపిస్తున్నామండి.
1 lakh వరకు వెళ్తుంది మేడం.
మీకు ఒకసారి ఒక అవగాహనకి మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చే విజిట్ చేసి స్టోర్ చూసి అప్పుడు మీరు పర్చేజ్ చేసుకోండి. 10,000 దాటాక మాత్రం నేను ఫ్రీలు బాగా చెప్తాను కదా.
అవును,
మంగళగిరి పట్టు చీర ఫ్రీ ఉంది, ప్లస్ 25% డిస్కౌంట్ ఉంది.
డిస్కౌంట్.
నెక్స్ట్ బాగున్నాయి.
కలర్ కాంబినేషన్స్ కూడా దీంతో
పేస్టల్ కానీ లేదు, అలాంటి డార్క్ కలర్ లేదు, చాలా అందంగా ఉంది కలర్.
మనకు 10,000 బిలో శారీ పైన అయినా సరే మన కలర్ చాయిస్ రాదు అని చెప్పాను కదా మేడం.
అవునవును.
10,000 బిలో శారీస్ మీద కలర్స్ రావు, 10,000 అబోవ్ ఉండే శారీస్ మీద కూడా కలర్స్ రావు. Only one piece, unique piece,
oh, unique piece ఒక్కటే.
ఒక్కటే పీస్.
పెళ్లి కూతురికి రెడ్ చీర అండి, ఎంత బాగుందో,
ఇది చూడండి, చాలా గ్రాండ్ ఉంటుంది మేడం. మీకు వీవింగ్ కూడా తగులుకోవడం కానీ ఊడిపోవడం కానీ మొత్తం ఇంటర్లాక్తో ఉంటుందండి, మొత్తం ఇంటర్లాక్తో ఉంటుంది.
చాలా అందంగా ఉంది అసలు చీర. Interlock weaving. ఇంటర్లాక్ వీవింగ్ నైరాది అసలు చెప్పక్కర్లేదు రండి, ఎందుకంటే మా సబ్స్క్రైబర్లు ఎంతోమంది మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కదండి.
అవును మేడం.
ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు కొంతమంది అమ్మవార్లకు కూడా పట్టు చీర తీసుకోవాలనుకుంటారు. ఇప్పుడు ఇది ఒక మంచి ఆఫర్ అండి. మీకు చక్కగా 25%, 10% అలా తగ్గుతుంది కూడా.
ఇలా
మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చు.
దీంతోనే మనకు అవును మేడం, మంచి రాయల్ బ్లూకి సీ బ్లూ
ఇది కూడా చాలా అందంగా ఉంది చీర. చెప్తాను కదా, ఒకప్పటి కలర్స్ అండి ఇవన్నీను. ఈ మధ్య కాలంలో వచ్చే ఎరుపులు ఆకుపచ్చలు అలా కాకుండా ఒకప్పటి పట్టు చీరలు 20 ఏళ్ల కిందట ఈ కలర్ బాగా ట్రెండింగ్లో ఉండేది.
ట్రెండింగ్ నచ్చేది. మనం ఇప్పుడు 4K వీవింగ్లోనే జరీ బై జరీ చూద్దాం.
చాలా బాగుంది. ఓకేనమ్మా, తప్పకుండా. ఇప్పుడు మనం జరి ఇప్పటి వరకు ఏంటంటే పట్టుపై పట్టు చూసాం, ఇప్పుడు జరీ బై జరీ.
పట్టు బై పట్టు చూసాము, ఇది జరీ బై జరీ వేస్తున్నాము.
ఓకే.
ఇది చూడండి మేడం, ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్స్ హైలైట్ నడుస్తుంది. ఇప్పుడు అన్ని పేస్టిల్స్ మేడం.
అచ్చా,
ఇప్పుడు బ్రైడల్కైనా పెళ్ళికైనా దేనికైనా కూడా చిన్న చిన్న గృహ ప్రవేశాలు కూడా పేస్టిల్స్ ఉండాలి.
పేస్టల్ శారీస్.
అందుకు దాంతో వీవర్ బాగా ఆలోచించి మనకు పేస్టల్స్ చేశాడు. మన కాంబినేషన్స్ కూడా యూనిక్గా ఉంటాయి మేడం.
ఇది చాలా బాగుంది చీర.
ఇది చూడండి,
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇవి?
ఇది చెప్పాను కదా మేడం, మనకి ఈ కాస్ట్ నుంచి స్టార్ట్ అయ్యి ఆ కాస్ట్ 1,50,000 వరకు శారీ ఉంటుంది.
అచ్చా.
విత్ 25% ఆఫ్ ఉంటుంది ఈ నెల ఆఖరి వరకు.
అచ్చా, ఓకే. అంటే ఫర్ సపోజ్ ఒకవేళ ఇది బాగుంది, నాకు బాగా నచ్చింది, అడుగుతూ ఉంటాను నచ్చినవి ధర, ఇది మనకి ఎంతవరకు వస్తుంది
దీని ప్రైస్ ఖచ్చితంగా మేడం, ఖచ్చితంగా చెప్పే బాధ్యత మేడం. ఇది మనకు చెప్తాను మేడం.
ఒక్కసారి చూస్తే అది ఒక ఐడియా ఉంటుందని.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు 32 ఉంది. దీనిపైన 25% ఆఫ్ అంటే మనకు 24 అలా వచ్చేస్తుంది.
32 చాలా బాగుందండి. అదే చెప్తున్నా కదా, వర్త్, మంచి వర్త్ అండి ఇది. చీర కూడా చాలా అందంగా ఉంది. 25% డిస్కౌంట్ ప్లస్ డిజైనర్ బ్లౌజ్ కూడా, మళ్ళీ ప్లెయిన్ బ్లౌజ్లా కాదండి, బ్రొకెట్ తోటి వచ్చింది.
ఇలా బ్రోకెటెడ్ బ్లౌజ్.
ఇదే వెళ్ళండి, ఇంక వర్క్ కూడా వద్దు, ఇలా వెళ్ళొచ్చు. దాంతోపాటు చక్కగా ఒక మంగళగిరి పట్టు చీర ఫ్రీగా తీసేసుకోండి.
అవును మేడం,
<laughs> 25% డిస్కౌంట్ అంటే సామాన్య విషయం కాదు పట్టు చీరల మీద. మీకు యానివర్సరీ స్పెషల్గా ఒక్క 15 రోజులు మాత్రమేనండి. నేను వీడియో అప్లోడ్ చేసిన దగ్గర నుంచి 15 రోజులు, మరి అది రేపు అవ్వచ్చు, లేదా 2 రోజులు లేట్ అవ్వచ్చు.
అవును.
అందుకోసమని ఏంటంటే నేను అప్లోడ్ చేసిన నెక్స్ట్ డే నుంచే మీకు ఈ ఆఫర్ స్టార్ట్ అవుతుంది.
మంచి లావెండర్ అండ్ లైలా పింక్ మేడం.
ఇలా
ఇది German silver madam, pure German సిల్వర్తో వస్తుంది సారీ.
అచ్చా,
లైలా పింక్ కాంబినేషన్
బాగుంది. ఇది కూడా చాలా బాగుంది, క్లాస్గా ఉంది శారీ.
చాలా యూనిక్ మేడం. సిల్వర్ కూడా మీకు చూడండి ఫీలింగ్ అనేది ప్యూర్ జర్మన్ సిల్వర్తో వస్తుంది. దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు కదా, చాలా రీజనబుల్ కాస్ట్ ఉంటుంది. 26,000 ఉంటుంది. 25% ఆఫ్ వస్తుంది మనకు.
హాఫ్ అంటే చాలా తగ్గుతుంది, ఒక 20 చేంజ్లో వచ్చేస్తుంది ఈ చీర, అంతే.
అవును మేడం, అంతే మేడం, 19,900 అలా పడుతుంది మేడం.
చాలా బాగుంది.
దీంతో కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మనము జస్ట్ వీడియో కోసం మాత్రమే మోడల్కి ఒకటి డిజైన్.
అవును.
మన దగ్గర ఏం జరీ ఉంది, antique zari, silver zari, gold zari, అన్ని జరీస్తో ఒక్కొక్క సారీ తీసాము. చూద్దాం మేడం. నేను చెప్పాను కదా యాంటిక్ జరీ
ఇది కూడా చాలా బాగుంది, కలర్ బాగుంది.
కాంబినేషన్స్, మంచి రాయల్ బ్లూ కాంబినేషన్, గోల్డ్ షేడ్కి మీనాకారి వర్క్తో వస్తుంది బాడీ అంతా. ఇలా
ఇది కూడా చాలా బాగుంది. అసలు పట్టు ఎంత బాగుందో అసలు ముట్టుకుంటేనే తెలుస్తుంది, చాలా బాగుంది.
జస్ట్ ఇలా చూడండి మేడం, మనకు పట్టు శారీ అనేది వెయిట్ ఉంటుంది అనుకుంటారు మనకు, కానీ చాలా లైట్ వెయిట్తో వస్తుంది మేడం.
అవును, కంప్లీట్ లైట్ వెయిట్లో ఉంది.
అవును మేడం, మన నైరా సిల్క్ స్పెషల్ అంటేనే లైట్ వెయిట్ మేడం. మన వీవర్ది కాబట్టి చాలా లైట్ వెయిట్తో వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది. మొత్తం డిజైనర్ శారీ అండి.
అవును
మిడిల్లో అంతా కూడా డిజైన్ చాలా బాగుంది, చాలా అందంగా ఉంది.
మేడం, కాంబినేషన్ యూనిక్గా ఉంటుంది మేడం.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి శారీ, యూనిక్గా ఉంది. అంటే ఇప్పుడు పెళ్లి కూతురనే కాదు, మనం ఎవరైనా కూడా కట్టే కలర్ ఇది.
అవును, ఈ లైలా పింక్కి మంచి లావెండర్ మేడం,
సింపుల్గా కావాలి మాకు, హడావుడి వద్దనుకుంటే మీరు ఇలా సిల్వర్లో ఇలా వెళ్ళొచ్చు.
జర్మన్ సిల్వర్లో వెళ్ళొచ్చు.
ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా 12,000 నుంచి స్టార్ట్ అయ్యి 1 lakh వరకు మీకు చూపిస్తున్నారండి.
అవును, అంటే కొన్ని డిజైన్స్ని బట్టి కాస్ట్ మారుతూ ఉంటుంది.
మారుతూ ఉంటుంది.
అవును
అవును. ఇవి వీటి మీద మీకు ఫ్లాట్ 25% డిస్కౌంట్తో పాటు ఒక ప్యూర్ మంగళగిరి పట్టు చీర కూడా ఫ్రీ ఉంది. ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి.
ఇది చూడండి, ఇప్పుడు తలంబ్రాల శారీ స్పెషల్గా అంటే చాలా మంది వైట్ కడుతున్నారు, అలా లేదు మేడం, స్పెషల్గా వీవర్ తయారు చేశారు దీన్ని.
ఇది కూడా చాలా కదా, ఎంత బాగుందో. అవును. NAIRA Silks కూడా నేను కొంచెం గ్యాప్ తీసుకుని స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటారంటే, ఇప్పుడు మనకి ఆగస్టు పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. నేను ఏం చేస్తానంటానంటే నా వీడియోలు ఎవరికి ఏ సీజన్ ఎప్పుడు అవసరమో అలా వెళ్తాను. షాప్కి వచ్చేసాం కదా, మన అవసరం లేనివి చూపించాను. మొన్నటిదాకా సమ్మర్ నడిచిందంటే ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టుకున్నా, ఎక్కడెక్కడ దొరుకుతున్నాయి ఎలాగని సెర్చ్ చేసి అవన్నీ మీకు అందించాను. ఇంక ఇప్పుడు మనకు ఆగస్టు వచ్చేస్తుంది. ఆగస్టులో ఒక 2-3 ముహూర్తాలు ఉన్నాయండి మనకి, చాలా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. అటువంటి వారికి పట్టు చీరలు శ్రమ లేకుండా మీరు చక్కగా హాయిగా సెలెక్ట్ చేసుకునేలాగా నేను చూపిస్తున్నా. మీరు ఇంకొకటి కూడా వీళ్ళ దగ్గర ఏంటి తెలుసా, మీరు సెలెక్ట్ చేసుకుని ఒకసారి పక్కన పెట్టుకుని ఎక్కడైనా చూసొచ్చి రేటు మీరు కంపేర్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే అంత డిఫరెన్స్ ఉంటుంది, ప్లస్ మంచి క్వాలిటీ ఇవ్వడం కూడా జరుగుతుంది. నెక్స్ట్ శారీ అమ్మా, ఇది కూడా బాగుంది. ఇది ఒక హౌస్లోనే ఉంటుంది కాబట్టి మీరు ప్రశాంతంగా చక్కగా చూసుకోవచ్చు అండి. స్టోర్ మనకేమి రోడ్డు మీద గజిబిజిగా జనంగా అలా ఏమి ఉండదు. ప్యూర్ హ్యాండ్లూమ్. వీటి గురించి అర్థమైన వాళ్ళే ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇవాళ ఆదివారం కాబట్టి లక్కీగా లేరు కానీ కస్టమర్స్, లేదంటే మనకు కొంచెం షూటింగ్ ఇబ్బంది అయ్యేది.
అవును మేడం.
ఈ చీరలన్నీ కూడా మీకు 12,000 నుంచి 1 lakh వరకు ఉన్నాయి. Next colour
next స్పెషల్గా మనం బ్రైడ్కి చేపించాము మేడం. ఇది కొద్దిగా ఎక్స్పెన్స్ ఉంటుంది మనకి. శారీ కాంబినేషన్ అనేది ఇప్పుడు కాంబినేషన్ ఎక్స్పెన్స్ అంటే డిజైన్ ఇప్పుడు బాగా నడుస్తుంది మేడం.
చాలా బాగుంది డిజైన్,
యూనిక్ అంటే సిల్వర్ అండ్ గోల్డ్ రెండు మిక్స్తో మీనాకరీ వర్క్తో వస్తుంది మేడం.
చాలా బాగుంది.
ఇలా
మంచి కలర్ కాంబినేషన్ కదా, అసలు పెళ్లి కూతురికి ఎంత బాగుంటుందో చీర,
కాంబినేషన్ చాలా హైలైట్ ఉంటుంది మేడం.
చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు వస్తుంది, చాలా బాగుంది.
అవును మేడం,
ఇలాంటివి చాలా ఉన్నాయి, మేము ఏదో ఒక్క కలర్ మాత్రమే చూపిస్తున్నాం కానీ చాలా వెరైటీస్ ఉంటాయండి.
చూపించగలుగుతున్నాము, చాలా ఉన్నాయి.
నైరా నుంచి నేను ఎన్ని చీరలో మీకు కంటిన్యూ అందించాను, చాలా మందికి యూజ్ అయింది. ఇప్పుడు ఆగస్టు పెళ్లి ముహూర్తాలు నా టార్గెట్. సో అలా పెళ్ళిళ్ళు వాళ్ళు శ్రమ పడకుండా డైరెక్ట్ మీరు ఇక్కడికి వచ్చి హాయిగా కూర్చుని ఏసీలో మీకు నచ్చిన ప్రశాంతంగా మీకు నచ్చేదాకా చూసుకోండి. నెక్స్ట్ శారీకి వెళ్దాం. ఇప్పటి వరకు ఏంటంటే 12 నుంచి 50 వరకు ఉన్నవి అలా చూసుకుంటూ వచ్చాం కదండి. అంటే నేను ఇంకా ధర చెప్పలేదు, వెరైటీస్ చూపించేస్తాను. మీరు ఇంకేదైనా నచ్చితే ఒకవేళ ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయాలనుకున్నా మీరు వీడియో కాల్, ఒకవేళ యూఎస్లో ఉన్న వాళ్ళు స్లాట్ తీసేసుకోండి, ఈ టైంకి మేము చేస్తామని చెప్తే వాళ్ళు వెయిట్ చేస్తారు. మీరు అలా కూడా చీరలు పర్చేజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకొంచెం కాస్ట్లీకి వెళ్దాం.
అవును మేడం.
ఎందుకంటే ఇప్పుడు మా కోడలికి 1 lakh చీర కొంటున్నాం, మా అమ్మాయికి 1 lakh చీర పెట్టాం అని బాగా ఇంట్రెస్ట్గా ఉంటున్నారు కాబట్టి అటువంటి వారి కోసం అండి.
అందరూ 1 gram gold zari, 2 gram gold zari అంటారు కదా మేడం, అలా కాదు మేడం. మన జరీ అనేది ప్యూర్లో వస్తుంది మేడం.
ప్యూర్లో వస్తుంది,
అవును మేడం. మన ఈ దీని జరీకి దీని జరీకి వేరియేషన్ ఉంటుంది మేడం.
వేరియేషన్.
అవును, చాలా ఈ దీని జరీకి ఏమవుతుందంటే మేడం, మనకు జరీ లోపల వచ్చేసి రెడ్ థ్రెడ్ వస్తుంది, ఈ దీని జరీకి వైట్ థ్రెడ్ వస్తుంది మనకు, అందువల్ల కాస్ట్ మారుతుంది.
ఓకే. ఓ అచ్చా.
కానీ ఎంత బాగుందో కదా
ఇలా కాంబినేషన్స్ కానీ మీకు యూనిక్గా మొత్తం బ్రైడల్ కలెక్షన్ దొరుకుతుంది. ఈ కాంబినేషన్స్ ఏంటంటే ఇది కొద్దిగా మీరు చెప్పారు కదా, కొద్దిగా ఎక్స్పెన్స్ ఉంటుంది.
అవును.
మీకు కాంబినేషన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ నేను చెప్పాను కదా మేడం, మీకు ఆర్డర్ ఇస్తే స్పెషల్గా కూడా చేపిస్తాం అని చెప్పాను కదా, వీవర్ని అడిగి రిక్వెస్ట్ చేసి కూడా మేము చేపిస్తాం.
ఓకే.
ఒకసారి మీరు చూద్దాం దీన్ని.
అంటే వీవర్స్ కాబట్టి మనకు ఆ ఛాన్స్ ఉందండి. NAIRA Silks ఏంటంటే వీవర్స్ తోటి స్టార్ట్ చేసింది ఇది.
అవును
డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి మనకి ఈ చీరలు వస్తాయి.
ఒకసారి.
బాగుంది. వేసుకుంటే మీకు కోపం వస్తుందేమో, ఏమనుకోవద్దు, ఒక్కసారి చూపిద్దామని.
లేదు మేడం, వేసుకోండి
ఎందుకంటే మా సబ్స్క్రైబర్లు కొంతమంది అంటూ ఉంటారు, మీరు వేసేసుకుంటే మేము ఎలా కొంటామండి అంటారు.
ఖచ్చితంగా మేడం.
కానీ ఒక్కొక్కసారి ఇలా వేసినప్పుడే అర్థమవుతూ ఉంటుందండి. కానీ చాలా బాగుందమ్మా కదా, డిఫరెంట్.
లుకింగ్ డిఫరెంట్ ఉంటుంది మేడం, ఎవరి దగ్గర దొరకదు కూడా మీకు సారీ. ఈ సారీ మనకు తయారు కావాలంటే మినిమం 45 డేస్ పడుతుంది మేడం.
45 డేస్ అబ్బా.
జరీని బట్టి మన బేసిక్ జరీతో ఒక్కొక్క థ్రెడ్తో తీయాల్సి వస్తుంది.
విత్ సిల్క్ మార్క్ తోటి ఉంటుందండి.
విత్ 100%.
కాస్ట్లీ పట్టు చీరకు వచ్చేటప్పటికి మీకు సిల్క్ మార్క్ ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు మీకు విత్ సిల్క్ మార్క్ తోటి ఇస్తారు. ఎంతవరకు ధర ఉంటుందమ్మా ఇది?
ఇది 98,000 ఉంటుంది మేడం.
98,000.
అవును మేడం,
ఒక 2,000 మీది కాదనుకుంటే అక్షరాల లక్ష లక్ష రూపాయల చీర,
1,00,000 రూపాయలు. 25% ఆఫ్ ఉంటుంది మళ్ళీ.
1,00,000 రూపాయల చీర అండి. ప్లస్ ఈ ఆఫర్లో మీరు తీసుకుంటే 25% డిస్కౌంట్ ఉంది, అంటే మంచిగా తగ్గిపోతుంది. ఇక ఆ తర్వాత ఈ చీరతో పాటు చక్కగా ఒక మంగళగిరి చీర మీకు నచ్చిన కలరు, నచ్చి బాగా వాళ్ళు ఇచ్చిందే కాదు, మీకు నచ్చిన కలర్ కూడా తీసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి చీర వాళ్ళు సరదాగా ఇస్తున్నది. అంటే ఇంతకాలం మాకు సపోర్ట్ చేసిన మీ సబ్స్క్రైబర్లకి మేము ఇవ్వాలనుకుంటున్నాం అన్నారు. మంచి ఆఫర్ కదండి, నేను వీడియో చేస్తాను అన్న. సో ఒక వీడియో చేస్తానండి. ఇలాంటి డిజైనర్ శారీస్ ఎన్నో ఉన్నాయి వీళ్ళ దగ్గర. మీకు కావాలనుకుంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఆ చీర కూడా ఒకసారి ఇలా వేసేసేయండి.
ఓకే మేడం,
ఇంకొక చీర కూడా మళ్ళీ అది బ్యాలెన్స్ ఉంచడం ఎందుకు, అది కూడా చూసేద్దాం.
ఇది చూడండి మనకు వీవర్ డైరెక్ట్ బ్యాగ్లో
ఏమైనా ఉందా అసలు చీర? అసలు మన కాంట్రాస్ట్లా కాకుండానండి, అసలు డిజైనర్ శారీ అంటే తీరదండి, అంత బాగుంది చీర.
సెల్ఫ్ కాంబినేషన్
బాబా చాలా బాగుందమ్మా. అంటే ఇలా కాంట్రాస్ట్ ఒకటి తీసుకున్నా ఒకటి ఇలా వెళ్ళొచ్చు.
సెల్ఫ్లో కూడా తీసుకోవచ్చు.
అత్తగారు ఈ చీర తీసుకున్నా అమ్మగారు ఈ చీర తీసుకోవచ్చు అండి మీకు. ఇది మనకు కొంచెం కంచి టిష్యూలా వచ్చి చాలా అద్భుతంగా ఉందండి చీర. ఎంత ఉండొచ్చమ్మా ఇది?
ఇది కూడా ఆల్మోస్ట్ 1 lakh వరకు ఉంటుంది.
అంతే 1 lakh వరకు ఉన్న శారీ అండి ఇది.
92,000, 93.
ఇప్పుడు ఏంటంటే మంచి అవకాశాలు ఉన్నాయి మీకు. చక్కగా ఆగస్టు పెళ్లి ముహూర్తాలు ఉన్న వారికి 15 రోజుల్లో మీరు పర్చేజ్ చేసుకోండి. ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది. 10,000 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 1,00,000 రూపాయల వరకు ఉన్న చీరలపై మళ్ళీ ఫ్రీగా మంగళగిరి పట్టు చీర. ఇక తర్వాత మీకు 10,000 లోపల కొంటే మాత్రం మీకు 10% డిస్కౌంట్ ఉంది. అది ఎప్పుడు ఉంటుంది అనుకోండి. ఇది మాత్రం స్పెషల్ ఆఫర్. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే చాలా బాగుంది. లేట్ అయినా లేటెస్ట్ కలెక్షన్ తోటి నైరా సిల్క్స్లో మీ ముందుకు వచ్చేస్తానండి. వారి దగ్గర కలెక్షన్ అంతా కూడా మీకు ఏదైనా నచ్చితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.